మూడుముళ్ల బంధం episode 602. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి, సావిత్రి గారు, రాజేశ్వరి గారు ఇంకా కొంతమంది అమృతని రెడీ చేయడానికి రూమ్లోకి తీసుకువెళ్తారు. కొంత సమయం తర్వాత క్రీమ్ కలర్ పట్టు శారీలో గోల్డ్ జ్యువెలరీతో చాలా సింపుల్గా అమృతని ఫస్ట్ నైట్కి రెడీ చేస్తారు. సావిత్రి గారు అమృత షోల్డర్స్ పట్టుకుని అమృత నుదుటిన ముద్దు పెట్టుకుని, ఈ రోజు నుండి నీ కొత్త జీవితం మొదలవుతుంది అమృత. రిత్విక్కి నీ పైన ఎంత ప్రేమ ఉందో ఈ కొన్ని రోజుల్లోనే మేము చూసాము. తను నిన్ను చాలా బాగా చూసుకుంటాడనే నమ్మకం మాకుంది. నువ్వు కూడా నీ భర్తకి ఎదురు చెప్పకుండా తనని నొప్పించకుండా జీవితాంతం తనకి తోడుగా ఉంటావనే నమ్మకం కూడా ఉంది. మీ ఇద్దరూ ఎప్పుడు కూడా జీవితాంతం కలిసి పిల్లలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం తల్లి అని సావిత్రి గారు ఎమోషనల్గా మాట్లాడగానే అమృత సావిత్రి గారిని హగ్ చేసుకుని, నువ్వు చెప్పినట్టే నేను రిత్విక్ని చాలా బాగా చూసుకుంటానమ్మా, అలాగే మేము చాలా సంతోషంగా ఉంటాము, నువ్వు మా గురించి ఎక్కువ బెంగ పెట్టుకోకు సరేనా అని అనగానే, నాకు కూడా అదే కావాలి తల్లి అని చెప్పి ఇంకందరూ అమృతని రూమ్లో నుండి బయటకు తీసుకొస్తారు. రిత్విక్ ఉన్న రూమ్ అంతా పూలతో చాలా అందంగా డెకరేషన్ చేసి ఉంటుంది. రిత్విక్ బెడ్ పైన కూర్చుని అమృత గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో డోర్ సౌండ్ వినిపించేసరికి రిత్విక్ వెంటనే బెడ్ దిగి అమృత వస్తుందేమోనని డోర్ వైపు చూస్తుంటే విక్రమ్, విరాజ్, తరుణ్ మరియు సంతోష్ నలుగురు కూడా రిత్విక్ ఉన్న రూమ్లోకి అడుగు పెడతారు. వాళ్ళని చూడగానే రిత్విక్ నీరసంగా ఫేస్ పెట్టుకుని, వచ్చింది వీళ్ళ, నేనింకా అమృత వచ్చిందేమో అని అనుకున్నానుగా అని అనుకుంటూ లేని నవ్వుని ముఖం మీదికి తెచ్చుకుని, మీరేంటి ఇక్కడికొచ్చారు అని అడుగుతాడు రిత్విక్. రిత్విక్ ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్కి నలుగురు చిన్నగా నవ్వుకుంటూ తరుణ్ రిత్విక్ వైపు చూసి, ఏంటి బావా మా చెల్లెలు వచ్చిందని అనుకున్నావా అని అంటుంటే, మీ చెల్లెలు రాకపోయినా నువ్వు వచ్చావుగా చాలు అని రిత్విక్ అనగానే, అంటే మా చెల్లెలు రాకపోయినా పర్వాలేదా బావా అని తరుణ్ అల్లరిగా అంటుంటే, బాబు బామ్మర్ది తమరు నాపై కామెడీ చేయడం ఆపేస్తే బాగుంటుంది, మీరందరూ నన్ను ఆడుకోవడానికి ఇక్కడికొచ్చారని అర్థమవుతుంది, ఆడుకోండి అని రిత్విక్ అనగానే విక్రమ్ రిత్విక్ దగ్గరికి వెళ్ళి, రిత్విక్ నేను అమృత కోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను, ఆ గిఫ్ట్ కనుక అమృత చూసిందనుకో ఇంక నీకు ఫస్ట్ నైట్ జరిగినట్టే అని విక్రమ్ ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్కి రిత్విక్ అనుమానంగా చూస్తూ ఏంటా గిఫ్ట్ అని అడుగుతుంటే, విక్రమ్ తన మొబైల్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఫొటోస్ చూపించగానే రిత్విక్ కంగారుగా విక్రమ్ వైపు చూస్తూ, ఏంటి విక్రమ్ ఇది, నేనేదో ఆ టైంలో తెలియక చేస్తే నువ్వు వీటిని అడ్డం పెట్టుకుని ఇలా నాతో ఆడుకోవడం బాగుందా అని కంగారుగా అంటుంటే, ఏమైంది విక్రమ్, ఏం చూపిస్తున్నావు అని అడుగుతాడు విరాజ్. వెంటనే రిత్విక్ తడబడుతూ, బాబోయ్ ఏమీ లేదు, ఈరోజు ఈ విక్రమ్ నన్ను బాగా ఆడుకోవడానికి రెడీగా ఉన్నాడు అని అంటూ, మీరింకా ఫొటోస్ని డిలీట్ చేయలేదా విక్రమ్ అని అడగగానే, అయ్యో నువ్వు ఎంతో ముచ్చటగా ఆ రోజు నాకు ఫొటోస్ని పంపించావు కదా, నేనెందుకు డిలీట్ చేస్తాను అని విక్రమ్ అల్లరిగా అంటుంటే, ఆ రోజేదో వైష్ణవిని పెళ్లి చేసుకోవాలని ఆలోచనతో అలా ఫొటోస్ని క్రియేట్ చేశాను, కానీ నీకు జరిగింది మొత్తం తెలుసు కదా విక్రమ్ అని అనగానే, అదే అమృతకి ఈ ఫొటోస్ కనుక చూపించి నువ్వు చేసిన పనులు చెబితే అని విక్రమ్ అల్లరిగా అంటుంటే, వెంటనే రిత్విక్ విక్రమ్కి దండం పెడుతూ, బాబోయ్ విక్రమాదిత్య, నువ్వు నా జీవితంతో ఆడుకోవాలని బాగా డిసైడ్ అయినట్టు ఉన్నావు. ఇప్పుడు కానీ ఈ ఫొటోస్ని అమ్ము చూసిందంటే ఇంకా అంతే సంగతు, దయచేసి వాటిని డిలీట్ చేయవా అని రిత్విక్ విక్రమ్ని బ్రతిమలాడుతుంటే విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ, సర్లే ఏడవకు, డిలీట్ చేస్తానులే అని అనగానే విరాజ్ వెంటనే విక్రమ్ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని ఆ ఫొటోస్ని చూడగానే విరాజ్ కనుబొమ్మలు ముడుచుకోగా రిత్విక్ వైపు కోపంగా చూస్తాడు. అయిపోయింది, ఇప్పటి వరకు ఈ విక్రమ్ ఆడుకున్నాడు అనుకుంటే ఈ విరాజ్ ఏంటో, అసలు ఈ విరాజ్కి వైష్ణవికి రిలేషన్ ఏంటో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇతను ఈ ఫొటోస్ని చూశాడు కదా అని రిత్విక్ విరాజ్ వైపు చూస్తూ, ఏంటి విక్రమ్ ఈ ఫొటోస్ అని అడుగుతాడు విరాజ్ విక్రమ్ని. అది తర్వాత చెప్తాలే విరాజ్ అని విక్రమ్ రిత్విక్ వైపు చూసి, అమృత గురించి నీకంతా తెలుసని నాకు తెలుసు రిత్విక్. అమృత చిన్నప్పటి నుండి చాలా గారాబంగా పెరిగింది. తన కంట్లో ఎప్పుడూ కన్నీళ్ళు చూడకూడదు, అర్థమైంది కదా. తనని నువ్వు ఎంతో ప్రేమతో చూసుకుంటావని నాకు తెలుసు, కానీ చిన్నప్పటి నుండి మా దగ్గరే పెరిగింది తను. తను బాధపడితే మేమెవరము తట్టుకోలేము. ప్లీజ్ అమృతని చాలా జాగ్రత్తగా చూసుకుంటానని నాకు మాటివ్వు అని విక్రమ్ అనగానే రిత్విక్ వెంటనే విక్రమ్ చేతిలో తన చేతిని వేసి, అమృత నా ప్రాణం విక్రమ్, తన కంట్లో ఎప్పుడు కూడా కన్నీళ్ళు రాకుండా చూసుకుంటాను, నీకు మాటిస్తున్నాను అని అనగానే వెంటనే విక్రమ్ రిత్విక్ని హక్ చేసుకుని, thank you Ritvik, నిన్ను ఏడిపిద్దామని ఫొటోస్ చూపించాను తప్ప అమృత ఈ ఫొటోస్ని ఎప్పుడో చూసింది, తనకి అంతా తెలుసు అని అనగానే, అవునా, ఇంతసేపు నన్ను భలే ఆడుకున్నావు కదా విక్రమ్, మరి ఫొటోస్ చూసిన తర్వాత తను ఏమీ అనలేదా అని అనగానే, తను నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో నీకు తెలుసు కదా, ఇంకెందుకు తను నిన్ను తప్పుగా అనుకుంటుంది, అప్పుడు నీకు తెలియక నన్ను వైష్ణవిని విడదీయడానికి వైష్ణవితో ఇలా ఫొటోస్ దిగావు. అయినా ఈ ఫొటోస్లో మీ ఫ్రెండ్షిప్కి గుర్తుగా ఉంటాయి. అయినా ఇందులో రాంగ్ ఏమీ లేదు కదా, పర్వాలేదు. సరే అయితే ఇంక మేము వెళ్తాము అని అనగానే thank you విక్రమ్ అని చెప్తాడు రిత్విక్. ఇంకా అక్కడి నుండి నలుగురు కూడా బయటకు వచ్చేస్తారు. విరాజ్ విక్రమ్ని ఫొటోస్ గురించి అడగగానే విక్రమ్ జరిగిందంతా చెప్తాడు. అవునా, అప్పుడు తనకి గతం గుర్తులేదు కదా, అందుకే అలా చేసినట్టున్నాడు. పాపం నువ్వు రిత్విక్ వల్ల చాలా ట్రబుల్ ఫేస్ చేసినట్టున్నావు అని విరాజ్ అనగానే, అవును అందుకే వైషుని అంత అర్జెంటుగా మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. రిత్విక్ కనుక ఇలాంటి పనులు చేసి ఉండకపోతే మా మ్యారేజ్కి ఇంకా టైం ఉండేది అని అనగానే, సరే అయితే ఇంక నేను వసుని తీసుకుని స్టార్ట్ అవుతాను అని చెప్పగానే, అదేంటి విరాజ్ నైటు 10 దాటింది ఇప్పుడా అని అంటాడు విక్రమ్. ఇంతలో వెనుక నుండి ఎక్కడికి వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళడం లేదు అన్న వాయిస్కి విక్రమ్ విరాజ్ ఇద్దరు వెనక్కి తిరిగి చూడగానే వైష్ణవి అక్కడ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని విరాజ్ వైపు కోపంగా చూస్తూ, ఈ రోజు నుండి నేను చెప్పేది మాత్రమే నువ్వు వినాలి. ఈ రోజు మీరు ఇక్కడే ఉంటున్నారు. రేపు మార్నింగ్ మనం కంపెనీ విజిట్ చేయడానికి వెళ్తున్నాము అంతే. అలాగే రేపు వచ్చిన తర్వాత కూడా మీరు ఇక్కడే ఉంటారు, ఇదే ఫైనల్. ఇంక ఇంకో మాట మాట్లాడమంటే ఊరుకోను అని వైష్ణవి కోపంగా అనేసరికి విరాజ్ చిన్నగా నవ్వుతూ, సరే మేడం గారు మీరు చెప్పారు కదా అలాగే పాటిస్తాను అని అనగానే వైష్ణవి that's good అని చిన్నగా నవ్వి ఇప్పుడే వస్తానని చెప్పి మళ్ళీ అమృత దగ్గరికి వెళ్తుంది. విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, నేను చెప్తే వినవు కానీ వైషు చెప్తే వెంటనే ఓకే చెప్పేశావు, సరిపోయింది, ఆ రాక్షసి అలా భయపడుతుంది మనుషుల్ని అని అనుకుంటూ ఇద్దరు చిన్నగా నవ్వుకుంటారు. ఇంకా అమృతని అందరూ రిత్విక్ రూమ్ దగ్గరికి తీసుకువచ్చి లోపలికి పంపించి అక్కడి నుండి వెళ్ళిపోగానే రిత్విక్ ఎదురుగా ఉన్న అమృతని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి రూమ్లోకి వచ్చి హాయ్ రిత్విక్ అని అనగానే ఇదేంటి ఇప్పుడు వైషు వచ్చింది అని అర్థం కాక చూస్తూ ఉంటాడు రిత్విక్. వైష్ణవి డైరెక్ట్గా బెడ్ దగ్గరికి వెళ్ళి పక్కనే ఉన్న యాపిల్ తీసుకుని బెడ్ పైన కూర్చుని దానిని తింటూ, అదేంటి అమృత అక్కడే ఆగిపోయావు రా అని అనగానే అమృతకి ఏమీ అర్థం కాక వైష్ణవి దగ్గరికి వెళ్తుంది. రిత్విక్ అయితే వైష్ణవి బెడ్ పైన కూర్చుని యాపిల్ తింటూ ఉండడం చూసి ఏంటి వైషు ఇలా చేస్తుంది అని మనసులో అనుకుంటూ అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి ఆలోచిస్తున్నావు, యాపిల్ కావాలా అని అంటుంటే, అది కాదు నువ్వు ఇక్కడ అని అంటుంటే, ఆ చెప్పడం మర్చిపోయాను, నిన్న ఈవినింగ్ నా దగ్గరికి వచ్చి నా గతం గురించి అడిగావు కదా, నాకేమో నేను హెడేక్గా ఉండడం వలన చెప్పడం కుదరలేదు. నీకు నిన్న మాటిచ్చాను కదా ఈరోజు తప్పకుండా నా గతం గురించి నీకు చెప్తానని, అందుకే నా గతం గురించి చెప్దామని వచ్చాను, ఇలా వచ్చి కూర్చో అని వైష్ణవి తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ రిత్విక్తో మాట్లాడగానే రిత్విక్ ఒక్కసారి షాక్గా వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. అమృత మాత్రం వైష్ణవి అలా అనగానే ఎగ్జైట్ అవుతుంది. వావక్క, నువ్వు నీ గతం గురించి చెప్పాలని అనుకుంటున్నావా? నాకెప్పటి నుండో నీ గతం గురించి తెలుసుకోవాలని ఉంది. విక్రమ్ బావ చెప్పారు నువ్వొకప్పుడు ఒక కంపెనీని పెట్టి రన్ చేసావని. ప్లీజ్ నాకు నీ గతం గురించి చెప్పవా అని అమృత ఎగ్జైట్ అవుతూ అడుగుతుంటే రిత్విక్ ఈసారి అమృత మాట్లాడిన మాటలకి అలాగే అమృత వైపు షాక్గా చూస్తూ, ఏంటి ఈ వైషు ఏమో తన గతం చెప్తానంటే ఈ అమృత ఏమో ఇంతలా ఎగ్జైట్ అవుతూ చెప్పు అని అంటుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో వీళ్ళిద్దరికీ అర్థమవుతుందా అని రిత్విక్కి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంటే వైషు అని పిలుస్తాడు. అదేంటి రిత్విక్, ఎప్పటి నుండో నా గతం గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నావు కదా, చెప్తాను విను అని అంటుంటే, టైం చూసి బాగా ఆడుకుంటున్నావు కదా వైషు అని రిత్విక్ అమాయకంగా అడుగుతుంటే వైష్ణవి మాత్రం తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, అదేంటి రిత్విక్, నీ గురించి నేను మా ఆయన్ని రూమ్లో వదిలేసి వచ్చి మరీ నీకు నా గతం గురించి చెప్తానంటే నువ్వు ఇలా మాట్లాడడం నాకు చాలా బాధగా ఉంది అని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని చెప్తుంటే అయిపోయింది, ఈ వైషు నన్ను ఫుల్గా ఆడేసుకుంటుంది, కావాలని చేస్తుంది ఇదంతా, దానికి తోడు ఈ అమ్ము కూడా తయారైంది అని రిత్విక్కి ఏం చేయాలో అర్థం కాక అలాగే నుంచుని ఉంటే అమృత వైష్ణవిని చూసి, అక్క ప్లీజ్ త్వరగా చెప్పవా అని చాలా ఇంట్రెస్ట్గా అడుగుతుంది. రిత్విక్ వైష్ణవి వైపు చూసి, నీ గతం చెప్పడానికి ఎంత టైం పడుతుంది వైషు అని అనగానే, ఎంత రిత్విక్, జస్ట్ 2-3 అవర్స్లో కంప్లీట్ అయిపోతుందిగా అని వైష్ణవి అనగానే, ఏంటి 2-3 అవర్సా అని రిత్విక్ అలాగే వెనుక ఉన్న సోఫాలో కూర్చుని తన తలని పట్టుకుని, ఇంకా నాకు ఈరోజు ఫస్ట్ నైట్ జరిగినట్టే అయిపోయింది. ఇందాకటి వరకు విక్రమాదిత్య ఆడుకున్నాడు, ఇప్పుడు వైషు ఆడుకుంటుంది, వీళ్ళిద్దరూ నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నట్టు ఆడుకుంటున్నారుగా అని రిత్విక్ మనసులో అనుకుని అమృతని చూసి, వైష్ణవి గతం కావాలా అమ్మో, వినమ్మా వైష్ణవి మేడం గారు చెప్తారు, నువ్వు జాగ్రత్తగా విను సరేనా, మధ్యలో పడుకుంటావేమో పడుకోకొని రిత్విక్ అంటుంటే, అలాగే రిత్విక్ అని నవ్వుతూ అంటుంది అమృత. ఛీ, చివరికి నా లైఫ్ అనేది ఇలా తయారైంది అని రిత్విక్ అనుకుంటుంటే వైష్ణవి తనలో తనే నవ్వుకుంటూ ఉండగా తన చెవిని ఎవరో మెలిపెట్టినట్టు అనిపించగానే పక్కకు తిరిగి చూడగానే విరాజ్ వైష్ణవి చెవిని మెలిపెట్టి, ఈ మధ్య నీకు బాగా వేషాలు ఎక్కువయ్యాయి పద వైషు అని అంటుంటే, కొంచెం సేపుండు విరాజ్, వీళ్ళకి నా గతం గురించి చెప్పాలి అని అంటుంటే, అవసరం లేదు, నీ గతం వద్దు కానీ వాళ్ళతో ఆడుకుంది చాలు పద అని విక్రమ్ వెంటనే వైష్ణవిని ఎత్తుకోగానే, హమ్మయ్య విక్రమ్ విరాజ్ వచ్చి బ్రతికించారు, లేకపోతే ఈ రోజు నైట్ అంతా నా పని ఇలాగే సోఫాలో కూర్చోవడం అయిపోయేది అని అనుకుంటుండగా అక్క వెళ్ళిపోతున్నావేంటి, నీ గతం గురించి చెప్పవా అని అమృత అంటుంటే, ఒసే రాక్షసి, నీకు కొంచెమైనా మనసుందా? నేను ఇక్కడ పిచ్చివాడిలాగా నీ కోసం ఎప్పటి నుండో వెయిట్ చేస్తుంటే నువ్వేమో గతం కావాలా? చెప్తాను, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడుంటుంది నా చేతిలో నీ పని అని రిత్విక్ మనసులో అనుకుంటూ ఉండగా వైషు రిత్విక్ వైపు చూసి, చూడు విక్కీ, నువ్వు నన్ను తీసుకుని వెళ్ళిపోతున్నావంటే రిత్విక్ ఎలా ఫేస్ పెట్టాడో పాపం అని అనగానే, వామ్మో ఈ వైషు ఈరోజు మమ్మల్ని వదిలేటట్టు లేదుగా అని అనుకుంటాడు రిత్విక్. నా గతం తెలుసుకోవాలని తను ఎంతో తాపత్రయపడుతుంటే నువ్వేంటి విక్కీ నన్ను తీసుకుని వెళ్ళిపోతున్నావు, పాపం తను నా గతం వినాలని చాలా ఎగ్జైట్ అవుతున్నాడు అని చెప్పగానే, ఏంటి ఈ టైంలో నేను నీ గతం వినాలని ఎగ్జైట్ అవుతున్నానా అని ఆశ్చర్యంగా వైష్ణవి వైపు చూస్తాడు రిత్విక్. వైషు వేసిన వేషాలు చాలు పద అని విరాస్ అనగానే ఇంకా విక్రమ్ వైష్ణవిని అలాగే ఎత్తుకుని బయటకు తీసుకువెళ్ళగానే రిత్విక్ పరుగున వెళ్ళి డోర్ లాక్ చేసి గుండెలపైన చేయి వేసుకుని, హమ్మయ్య విక్రమ్ విరాస్ వచ్చి బ్రతికించారు, లేకపోతే ఈ నైట్ అంతా ఏమైపోయేవాడినో అని అనుకుంటూ ఎదురుగా ఉన్న అమృతం చూసి, ఒసే రాక్షసి అసలు నిన్ను అని అంటుంటే అమృత తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ రిత్విక్కి దొరకకుండా అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. ఆగమ్ము, వైషు ఏదో నాతో ఆడుకుంటుంటే నువ్వు కూడా వైషుకి సపోర్ట్ చేస్తావా, నీ పని చెప్తాను అని అంటూ అమృతని పట్టుకుని ఒక్కసారిగా బెడ్పై పడిపోతాడు రిత్విక్. విక్రమ్ వైష్ణవిని బయటకు తీసుకుని వెళ్ళి కిందకి దించుకొని, ఏంటి విక్కీ నువ్వు కొంచెం సేపు రిత్విక్ని ఆడుకుందామని అనుకుంటే మధ్యలో మీ ఇద్దరు వచ్చి మొత్తం చెడగొట్టారు అని వైష్ణవి చిరుకోపంగా అంటుంటే, నీకు ఈ మధ్య బాగా అల్లరి ఎక్కువైంది వైషు, పాపం రిత్విక్ ఫేస్ చూసావా ఎలా ఉందో అని విక్రమ్ అంటుంటే, అందుకే కదా నా ఫ్రెండ్ని ఆడుకుంటున్నాను, మీరే అనవసరంగా మధ్యలో వచ్చారు, ఇంకొంచెం సేపు ఆగితే పాపం రిత్విక్ అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విక్రమ్ విరాస్ ఇద్దరు కూడా ఒక్కసారిగా వైష్ణవి చెవిని మెలిపెడతారు. వైష్ణవి చిన్నగా ఆ అని అరుస్తూ ఇద్దరి వైపు చూస్తూ ఉండగానే ముగ్గురికి కూడా ఒక్కసారిగా రిత్విక్ ఫేస్ గుర్తుకు రాగానే విరాస్, విక్రమ్, వైష్ణవి ముగ్గురు గట్టిగా నవ్వేస్తారు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.